తీసేయండి. సో కొన్ని సివిల్ డిస్ప్యూట్స్గా ఎక్కువగా రెవెన్యూ డిపార్ట్మెంట్ గ్రీవెన్సెస్ మనం ఎండోర్స్ చేస్తుంటాం, కానీ ప్రజలు సంతృప్తి చెందట్లేదు. వాళ్ళ సాటిస్ఫాక్షన్ లెవెల్స్ ఎప్పుడు కూడా సంతోషకరంగా ఉండట్లేదు. కాబట్టి రెవెన్యూ, పోలీస్ ఉమ్మడిగా ఆ గ్రీవియన్స్ పరిష్కరించడానికి అవసరమైతే వారికి కౌన్సిలింగ్ కావచ్చు, న్యాయ సలహా కావచ్చు, లేదంటే లీగల్ ప్రాసెస్ ఏంటి, లేదంటే ఆర్ఓఆర్ ప్రకారంగా ఎలా చేసుకోవాలనే దాని మీద కొంచెం వారికి బ్రీఫ్ చేయడం జరుగుతుంది. ఇవి ఒక నెల రోజుల లోపల ఏవైతే అర్హత ఉన్నటువంటి పిటిషన్స్ ఉన్నాయో వాటన్నింటినీ కూడా సంతృప్తికరంగా పరిష్కరించడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమానికి మన గౌరవనీయులు మన జిల్లా ఎస్పీ సతీష్ గారు, అదేవిధంగా మన గౌరవ శాసనసభ్యులు ప్రసాద్ గారు కూడా హాజరయ్యారు. సో ఇది ప్రజలకి కావాల్సినటువంటి ఏవైతే అర్జీలు ఉన్నాయో వాటిని ఖచ్చితంగా మేము విచారణ చేసి సంతృప్తికర స్థాయిలో దీన్ని పరిష్కరించడం జరుగుతుంది. ఇతర డిపార్ట్మెంట్స్ ఉంటూ ఉంటాయి. అయితే రెవెన్యూ డిపార్ట్మెంట్ పరంగా చూసినట్లయితే చాలా మటుకు అవి సివిల్ డిస్ప్యూట్స్గా మనం చెప్తూ ఉంటాము. కూడా మనం పీజీఆర్ఎస్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అయితే ఇది డివిజన్ వారీగా కూడా రెవెన్యూ అంటే జిల్లా యంత్రాంగం మరియు పోలీస్ డిపార్ట్మెంట్ సంయుక్తంగా ఈ పీజీఆర్ఎస్ నిర్వహిస్తున్నాం. I think ఇది ఫస్ట్ టైం రాష్ట్రంలో జరుగుతూ ఉండొచ్చు. ముఖ్యంగా ఏంటంటే చాలా మటుకు వచ్చిన గ్రీవెన్సెస్లో 60 నుంచి 70% రెవెన్యూ రిలేటెడ్ ఉంటాయి. తర్వాత కొంత పోలీస్, తర్వాత మున్సిపాలిటీ.